లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి మూడు ఎస్సీ రిజర్వ్డ్ ఎంపీ స్థానాలకు ఒక ఎంపీ టికెట్ కూడా మాదిగ సామాజిక వర్గానికి కేటాయించకపోవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మోత్కుపల్లి నరసింహులు ఆ పార్టీ పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ మాదిగలను తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తుందన్నారు. తాము మాదిగలము తెలంగాణలో ఎనభై లక్షల మంది ఉన్నామని, తాముకు ఒక్క ఎంపీ టికెట్ కూడా లేదా అని, ఒక కుటుంబం నుండి రెండు మూడు టికెట్లు కూడా ఇస్తున్నారని ఆయన మండిపడ్డారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మాదిగలు ఓటేయకపోతే ఆ పార్టీ భవిష్యత్ ఏంటని కూడా ఆయన ప్రశ్నించారు. తాను పది మంది సీఎంలను చూశానని, ఎవరు కూడా ఈ విధంగా చేయలేదని, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి తాను చాలా రోజులుగా అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నానని, ఇప్పటి వరకు కూడా తనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని ఆయన మండిపడ్డారు.